Hi hello welcome to our channel. రోజు ఇంట్లో తిని తిని బోర్ కొట్టేసిందండి నాకైతే. ఈరోజు సండే కాబట్టి బయట రెస్టారెంట్ నుంచి స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను. సో ఏమేమి వచ్చాయో ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. నేను ఆర్డర్ పెట్టింది వచ్చేసి ఒక chicken tikka biryani అండ్ ఒక tandoori ఆర్డర్ పెట్టాను. దానికి తోడు గోలీ సోడా ఒకటి ఆర్డర్ చేశాను. వాళ్ళు సోడాకి బదులు రెండు కోక్స్ పంపించారు. అయితే ఈ ఐటమ్స్ అన్నీ వచ్చాయి. ముందుగా tandoori ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఓపెన్ చేయగానే చూస్తే tandoori అయితే బాగానే కాలి ఉంది, క్రిస్పీగానే ఉంది. ఈ తందూరిలోకి మయోనీసు, గ్రీన్ చట్నీ ఇచ్చారు. వాటి టేస్ట్ కూడా బాగానే ఉంది. నెక్స్ట్ chicken tikka biryani చూసుకుంటే ఓకే, ప్యాకేజింగ్ చాలా నీట్గానే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాంటిటీ ఎలా ఉందనేది చెక్ చేద్దాం. ఓకే, ఫుల్గా తింటే ఒక పర్సన్కి అయితే బాగానే సరిపోతుంది, ఇద్దరికైతే సరిపోకపోవచ్చు అనే చెప్పుకోవచ్చు. ఈ చికెన్ టిక్కా బిర్యానీలో పీసెస్ అనేవి సిక్స్ టు సెవెన్ వచ్చాయి. ఆ పీసెస్ కూడా చాలా క్రిస్పీగా, మెత్తగా, బాగానే టేస్టీగా ఉన్నాయి. ఈ చికెన్ టిక్కా పన్నీర్లోకి రైతా, చికెన్ గ్రేవీ అండ్ కొన్ని ఆనియన్స్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఒక చిన్న గులాబ్ జామ్ కూడా ఇచ్చారండి. అది మా బాబు తినేశాడు. మీ ఇంట్లో ఈరోజు sunday special ఏంటో కింద కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. Thank you for watching. Please subscribe to our channel.